దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. మీ అందరి కొరకు, మీ అందరి నిమిత్తం అనుదినము కూడా నా ప్రార్థనలో నాకు ఇచ్చినటువంటి యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. మీ యొక్క వ్యక్తిగత అవసరాలు, మీ ప్రార్థన అవసరాలు ఏమన్నా ఉన్న యెడల దయచేసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి తప్పకుండా. నాతో పాటుగా నాతో ఉన్నవారు కూడా ప్రార్థనలు మీ అందరి నిమిత్తం కోరుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి, ప్రార్థించడానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు, వినియోగించుకోండి. సరే, ఈ రోజున ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలని నేను ఆశపడుతున్నాను. నేనైతే చాలా ఆశ్చర్యపడ్డాను. నిజంగా నిజంగా ఎంత ఆశ్చర్యపడ్డానంటేనండి, ఆ వీడియో చూసిన తర్వాత, ఆ వీడియో ఆ క్లిప్పింగ్ చూసినాక నిజంగా I was just shocked. అసలు నేను చాలా ఆశ్చర్యానికి గురైపోయాను. నిజంగా నేను ఒక నిమిషం నేను చూచింది నిజమేనా, లేకపోతే ఇది ఏదన్నా ఇలా చేశారా, మార్పు అయినా చేశారా, మార్ఫింగ్ ఏదన్నా జరిగిందా అని కూడా అనిపించిందండి. కానీ వాస్తవానికి అది రియలిస్టిక్ వీడియో, అది నిజంగా జరిగినటువంటి సన్నివేశం, విషయం. అది ఏంటి చెప్పమంటే, ఒక పెద్ద ఒక నదిలో, ఆ నదిలో పాస్టర్ గారు ఒక యవనస్తురాలకి బాప్తిసం ఇస్తా ఉన్నారు. నేను అదంతా కూడా వీడియోలో పెట్టడానికి ప్రయత్నించాను, చూడండి. అయితే ఆ బాప్తిసం ఇస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా కొంతమంది ఇలా ముంచి తీసుకు లేపే వాళ్ళు ఉంటారు, కొంతమంది వెనక్కి నుంచి లేపేటువంటి వ్యక్తులు ఉంటారు. బాప్తిస కార్యక్రమంలో ఉన్నటువంటి వీలుని బట్టి, అవకాశాన్ని బట్టి, స్పేస్ని బట్టి ఆ విధంగా బాప్తిసాలు ఇస్తూ ఉంటారు. అయితే యవనరాండ్రు బాప్తిసం పొందుకుంటా ఉన్నారు. దైవజనుడి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారిని నిజమైనటువంటి సొంత రక్షకునిగా స్వీకరించి, ఎప్పుడైతే తన హృదయాన్ని, తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నారో, వెంటనే దైవజనుడు నీటిలో ముంచి మళ్ళీ తిరిగి లేపే ప్రయత్నం చేసినప్పుడు, నీటిలో మునిగినప్పుడు ప్రాణంతోనే ఉంది ఆ వ్యక్తి. కానీ ఎప్పుడైతే నీటిలో నుంచి ఎత్తబడిందో ప్రాణం కోల్పోయింది. అంటే దాని అర్థం, లేదంటే జరిగిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆ ఆత్మకు రక్షణ కలిగిందో, ఎప్పుడైతే ఆ వ్యక్తి రక్షించబడిందో, ఎప్పుడైతే బాప్తీస కార్యక్రమం అనేటువంటిది నెరవేరిందో, వెంటనే ఆమె యొక్క ప్రాణం శరీరాన్ని విడిచి వెళ్ళిపోయింది, చనిపోయింది ఆ అమ్మాయి.
ఎంత ధన్యురాలు అంటారండి, ఎంత గొప్ప భాగ్యవంతురాలు అంటారండి. అలాంటి అవకాశము, అలాంటి ధన్యత నాకు తెలిసి ఇంకెవరికి కూడా రాకపోవచ్చేమో అని అనిపించేంత అద్భుతమైన కార్యం జరిగింది. నిజంగా చాలా ఆశ్చర్యపడ్డాను నేనైతే. ఎంతగా ఆశ్చర్యపడ్డానంటే అంతగా ఆశ్చర్యపడ్డాను. అయ్యో ఎంత ధన్యురాలే, ఎంత ధన్యురాలే. ఒక్క నిమిషం ముందు ప్రాణం పోయినా సరే ఆత్మ నశించిపోదనే, ఆత్మ నరకానికి పరిమితం అయిపోదనే. కానీ పెర్ఫెక్ట్ టైమింగ్లో ఆత్మ రక్షణ పొందుకున్న మరుక్షణమే తీసుకోవాలి అనుకున్నటువంటి నీ ఉద్దేశం నెరవేరిందయ్యా. వాస్తవానికి ఆ వ్యక్తి ఏర్పాటులో ఉన్న వ్యక్తి. ఏర్పాటులో ఉన్న వాళ్ళు ఎప్పటికీ కూడా తప్పిపోరండి. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక క్షణంలో మాత్రం రక్షించబడతారు. కానీ ఆ ఏర్పాటులో ఉన్నటువంటి వాళ్ళని సైతం ఏదో రకంగా ఆ రక్షణ కార్యక్రమం నుంచి, దేవుని నుంచి తప్పించాలన్నదే అపవాది యొక్క ఉద్దేశం. సాతాను ఏదో రకంగా వాళ్ళని దేవుణ్ణి తెలుసుకోకుండానట్లుగా వాళ్ళ ఆత్మనేతల గుడ్డితనం కలిగజేస్తాడు. వాళ్ళ మార్గాలను తప్పిస్తూ వాళ్ళని తప్పించుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. కానీ నిజంగా చాలా అదృష్టవంతురాలు. దేవుడు ఆత్మ రక్షించబడేంత వరకు కూడా ప్రాణం అలా ఉంచాడు. ఎప్పుడైతే రాజ్య వారసురాలిగా ఆత్మ అంగీకరించబడిందో వెంటనే మరి ఏ ఉద్దేశం దేవుడు కలిగి ఉన్నాడో నాకు తెలియదు, ప్రాణం ఆత్మను తీసేసుకున్నాడు, తన సన్నిధికి చేర్చేసుకున్నాడు. ఎంత అద్భుతమైన విషయం, ఎంత అద్భుతమైనటువంటి పరిణామం అండి. నా జీవితంలో కూడా నేను కూడా సేవకుడిగా నా జీవితాన్ని ప్రారంభించిన తర్వాత నా చేతుల మీదుగా రక్షించబడినటువంటి అనంతరం ఒక రెండు రోజుల్లో, కొన్ని గంటల్లో చనిపోయినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. నేను దేవుని స్తుతించాను. అలాంటి సమయాల్లో అలాంటి అద్భుతాలు జరిగినప్పుడు నిజంగా ఏర్పాటులో ఉన్నవారు కనుక వాళ్ళ పేర్లను గుర్తు చేసి దర్శనంలో వాళ్ళని చూపించి వాళ్ళతో వెళ్ళి మాట్లాడమని చెప్పినప్పుడు, దేవుడు నన్ను నడిపించినప్పుడు చాలాసార్లు చాలా చోట్లకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన మరుక్షణమే రక్షణ పొందుకున్న వ్యక్తులు ఉన్నారు. మంచం మీద పడిపోయి ఇంక మంచం మీద లెగలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా దేవుడు నా చేతుల మూలంగా రక్షించుకున్నటువంటి సందర్భాలు చాలా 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 ఉన్నాయి, లెక్కలేనన్ని. ఇంకా మంచం మీద నుంచి లెగిసి బాప్తీసు కుండీ దగ్గరికి కూడా రాలేనటువంటి వ్యక్తులకి సైతం మంచం మీదే ఆ నీళ్ళని తీసుకున్న చిలకరింపు బాప్తీసం ఇచ్చి రక్షణలోకి నడిపించిన అనుభవాలు నా జీవితంలో చాలా ఉన్నాయి. ఆ వ్యక్తులు చాలామంది 10 రోజుల్లో, వారం రోజుల్లో, 2 రోజుల్లో చనిపోయినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వన్ డేలో చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. చాలా అద్భుతమైన కార్యాలు దేవుడు నా ద్వారాగా జరిగించుకోవడానికి ఇష్టపడ్డాడు చాలా సమయాల్లో. కాబట్టి ఆ అమ్మాయి ఎంత ధన్యురాలో నేను నిజంగా ఎంతగానో దేవుని స్తుతించాను. ఒకవేళ ఆ అమ్మాయి లాంటి ధన్యత, ఆ అమ్మాయి లాంటి అదృష్టం, ఆ అమ్మాయి వంటి భాగ్యము నీకు అనుగ్రహించబడితే సంతోషమే. కానీ ఒకవేళ అంత గొప్ప భాగ్యవంతులు ఒకవేళ మనం కాకపోతే ఒక్క నిమిషం ముందు ప్రాణం పోతే ఏ పాటిదండి, ఏమైపోద్దండి ఆ ఆత్మంతా కూడా. ఒకవేళ నువ్వు కూడా ఇంకా రక్షణకు ఆలస్యం చేస్తున్నావేమో, పెళ్ళికి ఈ బాప్తీసం అనేటువంటిది అడ్డుగా ఉందని, లేకపోతే బంధువులు ఏదన్నా అనుకుంటారని, లేకపోతే తండ్రి గారికి నాన్నగారికి చెప్పకుండా బాప్తీసం అనేటువంటి తీసుకుంటే నాతో పాటుగా నా తల్లి గారిని కూడా మందిరానికి నడిపించడం అనేటువంటిది మానిపించేస్తారని, లేకపోతే మరొక రకమైన కారణాలను బట్టి దేవుని ఎరిగి కూడా ఆత్మలో బలపడి కూడా వాక్యానుసారమైన రీతిలో జీవిస్తూ కూడా సంపూర్ణమైనటువంటి ఆత్మీయ పరిపక్వత పొందుకున్నప్పటికీ కూడా రక్షణ కొరకు ఆలస్యం చేసేటువంటి బిడ్డగా ఒకవేళ నువ్వు ఉంటే చాలా చాలా తప్పు చేస్తూ ఉన్నావు. ఇంత గొప్ప రక్షణ మీరు నిర్లక్ష్యం చేసిన యెడల మీరు ఎలా తప్పించుకుంటారని అన్నాడు దేవుడు. కాబట్టి నేను చెప్పదలిచింది ఒకటే, ఆలస్యం చేయకండి. రోజులు బాగాలేదు, అంత్య దినాల్లో ఉన్నాం. దేవుడి యొక్క రాకడ వచ్చే సమీప దినాలు ఇవన్నీ కూడా ఆయన ద్వారము యొద్ద నిలబడి ఉన్నాడు. ఏ సమయంలో అయినా సరే ఆయన ప్రయాణం మొదలు పెట్టచ్చు. ఎన్నెన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం, ఎన్నెన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు చూస్తున్నాం, ఎంతమంది ప్రాణాలు రోజుకి పోతున్నాయండి. ఎంత ప్రాణం అండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పోయేటువంటి ప్రాణమే. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆత్మ రక్షించబడుతుంది బాప్తిస కార్యక్రమంలో. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆత్మరక్షణ కొరకు మనం ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం. అదే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్రాణం కూడా కోల్పోద్ది. ఏది కావాలి మనకి? నిత్య నరకం కావాలా, నిత్య జీవం కావాలా? ఒకసారి ఆలోచించేయండి. చేతులారా పాడు చేసుకోకండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళే ఎవరన్నా ఒప్పుకోకపోతే, కుటుంబీకులే ఎవరన్నా సరే ఆటంకంగా మన రక్షణకి అడ్డుపరుస్తూ ఉంటే ప్రార్థించండి. ప్రభు ఆటంకంగా ఉన్నారు నాయన, వాళ్ళు ఒప్పుకునేటువంటి మనసును వాళ్ళకి అందించండి తండ్రి అని చెప్పి ప్రార్థించడం అనేటువంటిది ఎంతైనా సరే అవసరమే. కానీ అన్నీ కూడా తల్లిదండ్రులకి చెప్పినట్టుగా మనం ఏం చేయట్లేదు కదండి. అన్నీ కూడా తల్లిదండ్రులకి చెప్పినట్టుగా బంధువులు చెప్పి చేస్తున్నామా? చాలా విషయాల్లో ఎవరికి చెప్పనటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటా ఉన్నాం. మనకి చెప్పనటువంటి ఆశల్లో వెళ్ళిపోతా ఉన్నాం. చెప్పనటువంటి ఎంతోమందికి తెలియనటువంటి విషయాలను జరిగించుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ ఎంత గొప్ప విషయాన్ని మాత్రం అందరూ ఒప్పుకుంటే మాత్రమే తీసుకోవాలనేటువంటి ఒక చెడ్డ ఇబ్బందికరమైనటువంటి అనుభవం చాలామందిలో కనబడతా ఉంది. ఆలస్యం చేయకండి, ఆలస్యం చేయకండి. రక్షణకి అస్సలు ఆలస్యం చేయకండి. వీలైనంత త్వరగా రక్షణ పొందుకోండి, బాప్తీసాలు పొందుకోండి, మారుమనసు పొందుకోండి, మారుమనసు పొందుకోండి. నేను రీసెంట్గా ఒక చోటకు వెళ్ళొచ్చాను. నేను అలా వెళ్ళి ఇలా ఇంటికి వచ్చే లోపు రోడ్డు మీద ఇద్దరు చనిపోయారండి యాక్సిడెంట్లో. కళ్ళ ముందు ఒక యవన కుమారుడు, ఒక 14-15 ఇయర్స్ ఉంటాయి అబ్బాయికి. అలా వస్తున్నాడు, కారు వెళ్తానే ఉంది, అలా రోడ్డు మీద పడిపోయి తల తగిలేసింది అంతే రోడ్డుకి. వెంటనే బ్రద్దలైపోయింది తలకాయ, బ్లడ్ అంతా కూడా ఫ్లో అయిపోయింది, స్పాట్లో చనిపోయాడు అబ్బాయి. నాకు తెలిసి ఆ తల్లిదండ్రులు కూడా ఎవరు అనుకోని ఉండరేమో, ఆ ఇంటి వారు కూడా బయటికి వెళ్ళినటువంటి కొడుకు వచ్చేస్తాడులే అని ఎదురు చూస్తూ ఉంటారేమో. కానీ ఆ వార్త విన్న తర్వాత వాళ్ళ హృదయాలు ఏమైపోతాయని చెప్పి చాలా బాధపడ్డాను నేను. ఆ కుటుంబ ఆదరణ కావాలయ్యా, ఆ కుమారుడు రక్షణ పొందుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ కుటుంబానికి మాత్రం ఖచ్చితమైన రక్షణ అందించండి అని చెప్పి మనసులో ప్రార్థించాను. ఎంత ప్రాణం అండి, ఎంతలో ఉండి అంతలో మాయమైపోయేటువంటి ప్రాణమే.
ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటువంటి ఆ ప్రాణం కొరకు ఇంత అద్భుతమైనటువంటి రక్షణ, ఇంత అద్భుతమైనటువంటి పాపక్షమాపణ, ఇంత శ్రేష్టమైనటువంటి రక్తాన్ని దేవుడు మనందరి కొరకు చిందించింది ఇంత నిరుపయోగంగా ఉండడానిక? దయచేసి ఆలస్యం చేయకండి, అస్సలు ఆలస్యం చేయకండి. ఆ కుమార్తె ఎంత అదృష్టవంతురాలు అయితే బాప్తిసం పొందుకున్న తర్వాత ఆత్మ దేవుని సన్నిధికి చేరిపోయింది అంతే, ఇంకా చేరిపోయింది అంతే, చేరిపోయింది అంతే. మిషన్ అనేక మందికి షేర్ చేయండి, అనేక మందిని దేవుని కొరకు దేవునిలో బలపరచండి, మీరు కూడా బలపడండి. ఎవరైతే వీడియో అయితే చూస్తూ ఉన్నారో, రక్షించబడిన వ్యక్తుల గురించి నేను మాట్లాడట్లేదు. ఆల్రెడీ రక్షణ పొందుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మారు మనసు పొందుకోండి. ఒకవేళ రక్షణ పొందుకోలేని వ్యక్తులు ఒకవేళ ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి నా మాటని గౌరవించి రక్షణకు ఆలస్యం చేయకుండా మీరు వెళ్తున్నటువంటి ఆ మందిరాల్లో ఉన్న చక్కటి రక్షణ పొందుకుంటారని నేను ఆశపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబానికి తప్పకుండా దీవిస్తాడు. God bless you. God bless you all. Amen, amen, amen.